Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడు లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాక కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. అండ్ ఇది మన daily vlog and short and స్వీట్గా చేసేసేయండి. అండ్ ఈ వ్లాగ్ ఏ రోజు ఇది అని అంటే మోస్ట్లీ మన ట్రిప్ అంతా కంప్లీట్ అయిపోయినాక ఇంటికి వచ్చినాక నెక్స్ట్ డే అన్నట్టు. ఏందమ్మగా అన్ని మండేస్ వ్లాగ్ ఇప్పుడు పెడుతున్నావు అంటే మరి back to back videos ఉన్నాయి కదా, అవన్నీ పెట్టినా కదా, అన్ని వీడియోస్ అన్ని కలిపి ఒక వ్లాగ్లో పెట్టేస్తున్నాను అన్నట్టు. చూడండి, వీడియో మాత్రం చాలా ఫన్గా ఉంటుంది. అండ్ బయట పని నేను చేస్తున్నా, లోపల పని మా శ్రీవారు చేస్తున్నాడు అన్నట్టు. లిటరల్గా చెప్పాలంటే మనం ఎక్కడికైనా వెళ్ళినాం అనుకో, వెళ్ళినప్పుడు బాగానే ఉంటుంది, వచ్చినాక ఎందుకు వెళ్ళినాం రా అనేంత పని ఉంటుంది. నా ఒక్కదానికి ఇట్లుందా, మీకు కూడా ఉందా చెప్పండి. వెళ్ళేటప్పుడు అంత డర్టీ డర్టీగా ఏం పెట్టలేను, ఇల్లంతా నీట్గా పెట్టేసి మొత్తం బెడ్షీట్లు అన్నీ వాష్ చేసేసి వెళ్ళినాం. మళ్ళీ వచ్చేసరికి మళ్ళీ అన్నీ తీసి అన్నీ క్లీన్ చేసుకొని, డస్ట్ పడిందేమో 110 డేస్ అయిపోయింది కదా మేము వెళ్ళేసి. సో మళ్ళీ ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇదంతా కడుక్కొని చూడండి గైస్, బయట అంతా డర్టీ డర్టీగా వరస్ట్గా వరస్ట్ ఉంది. అండ్ యాక్చువల్గా అయితే ఒక 2-3 డేస్ రెస్ట్ తీసుకుందాం వెళ్ళేసి వచ్చినాక. అండ్ కఫ్ అండ్ కోల్డ్ ఉంది, మీ అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఇక్కడికి వచ్చినాక వాతావరణం చూస్తే వామ్మో ఇదంతా మన వల్ల అవ్వదు, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. పడుకున్నా సరే నాకు నిద్రలో ఇవే ఉంటాయి, అంట్లు కడగాలి, బట్టలు ఉతకాలి, ఇవి క్లీన్ చేయాలి, అవి క్లీన్ చేయాలి. ఏదైనా వర్క్ చేయకపోతే మొత్తం అదే రీక్రియేట్ అవుతూ ఉంటుంది అన్నట్టు. ఇంకా వర్క్ అంతా క్లియర్ అయితేనే నాకు హ్యాపీగా నిద్ర పడుతుంది, ఫుల్గా తింటాను, లేకపోతే తినలేను అన్నట్టు. ఫుల్ అంటే ఫుల్ ఇరిటేటింగ్ ఇరిటేటింగ్ ఫీల్ వస్తుంది నాకు ఇంట్లో వర్క్ ఏదైనా ఉంటే. అందుకే తను ఒక వర్క్ నేను ఒక వర్క్ చేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి, ఇంక ఇంట్లో అంతా కంప్లీట్ చేసేయచ్చు వర్క్ అంతా అని చెప్పేసి వర్క్ అయితే ఇద్దరం కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంక ఇంట్లో పనులు చేస్తాను, ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఎందుకు రాముగా ఇద్దరు ఉన్నారు కదా చెరొక వర్క్ చేయదు. మా ఆయన వర్క్ చేస్తాడు, ఎట్లా చేస్తాడంటే ఇంకొకసారి నేను చెప్పకూడదు అన్నట్టు చేస్తాడు. నాకు ఇరిటేటింగ్ వస్తుంది. నేను వర్క్ చేస్తే 1 అవర్ అయిపోతుంది, ఒక్కదాన్ని వర్క్ చేస్తే 1 అవర్లో చేస్తాం. మేము ఇద్దరం కలిసి అదే వర్క్ చేస్తే 2-3 అవర్స్ చేస్తాము, అట్లుంటుంది. ఇరిటేటింగ్ చెప్పిస్తాడు, స్లోగా చేస్తాడు. నాకు ఇరిటేషన్ అంటే పిచ్చి ఇరిటేషన్ వస్తుంది. ఫుల్ గొడవలు అయితే మా ఇద్దరికి. ఆయన చేసేది స్లోగా చేస్తాడు, ఇరిటేటింగ్ చేపిస్తాడు, ఏదో ఒక మిస్టేక్ చేస్తాడు, ఆ మిస్టేక్ని యాక్సెప్ట్ చేయడు అన్నాడు. దానికి మళ్ళీ ఇంకొకటి సంజాయిషి ఇవ్వడానికి ఇంకొకటి ఏదో తీసుకొచ్చి అబద్ధం అబద్ధం చెప్తాడు. నాకు ఇంక ఇరిటేషన్ వస్తుంది. నువ్వు పో డ్యూటీకి పో, నువ్వేం అవసరం లేదు, నువ్వు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు ఇంట్లో పని చేయాల్సిన అవసరం లేదు అనేసి. ఆయనకు ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు హెల్ప్ చేయాలని ఉంటుంది. లిటరల్గా అట్లాంటి ఏం చేయడు, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఈ పిల్లకి ఏదో ఒక హెల్ప్ చేద్దాంలే అని అనుకుంటాడు. బట్ ఆయన చేసే పని ఏంటంటే నాకు హెల్ప్ అవ్వదు. అది నాకు ఎంత కోపం వస్తుంది అంటే అది ఇంకా నాకు డబల్ వర్క్ అవుతుంది అన్నట్టు. ఆయన కొంచెం వర్క్ చేస్తే నేను మళ్ళీ దాన్ని డబల్ త్రిబుల్ చేసుకోవాలి. మస్తు కోపం వచ్చి నువ్వు ఏం చెయ్యకు స్వామి, నీకు దండం పెడతాను, నువ్వు ఎక్కడన్నా పో, నువ్వు ఇంట్లో పనులు అయితే చేయకని అంటాను నేను. అందుకే నాకు ఓపిక ఉన్నా లేకున్నా ఎలాంటి పూజలైనా ఎంత పెద్ద పూజలైనా నేను ఫస్ట్ అదే చెప్తా, నువ్వు వెళ్ళి డ్యూటీ చేసుకో, కరెక్ట్ పూజ టైంకి ఇంటికి వస్తే చాలు, కరెక్ట్ టైంకి వస్తే చాలు అంట. నువ్వు నన్ను ఇంటి దగ్గర ఉండని నన్ను డ్యూటీకి వెళ్ళు అంటావు, నాకేమో ఇంట్లో పని చేసుకోవాలి, పూజ చేయాలి, పార్టిసిపేట్ చేయాలని చెప్పి నాకు కూడా ఉంటుంది కదా మమ్మీ అంటాడు. సర్లే అట్లుండేదైనా పని చేస్తాడంటే అట్లా కాదు, ఆయన చేసేటి తప్పులు అది ఆయనకు కూడా తెలుసు. మళ్ళీ దానికి ఇంకొకటి ఆల్టర్నేట్గా ఒక ఆన్సర్ వెతుక్కొని పెట్టుకుంటే నాకు ఇరిటేషన్ వస్తుంది. నాకు పని అనేది ఫాస్ట్గా అవ్వాలి, స్లోగా చేసుకుంటూ కూర్చుంటే నాకేంటంటే 10, 11, 12 లోపు అయితే ఖచ్చితంగా 11 లోపు 12 లోపు ఖచ్చితంగా పూజ కంప్లీట్ కావాలి, అది ఎలాంటి ఫెస్టివల్ అయినా సరే. ఇక మా సార్ ఉంటే నాకు వస్తుంది కోపం, ఇరిటేషన్ వస్తుంది గైస్, అస్సలు ఫాస్ట్గానే చేయడు వర్క్.
ఈ డైలాగ్ మీ ఇంట్లో కూడా విన్నారా, లేకపోతే మా ఇంట్లో నేనే వింటున్నానా, నాకైతే తెలియదు. లిటరల్గా మా ఆయన నుంచి ఉండే ఒకే ఒక డైలాగ్ ఏంటంటే, నాకు ఇవేం అలవాటు లేవు మమ్మీ, నేను ఎప్పుడు పెళ్ళికి ముందు చేయలేదు అని చెప్పేసి చెప్తారు. నాకు ఆ వర్డ్ వింటే ఎట్లా అంటే గోడకి ఆ గుండునేసి గోడకేసి కొట్టి కొట్టి కొట్ట బుద్ధి అవుతుంది. ఎందుకు అని అంటే ఆయన కంటే ఎక్కువ నార్మల్గా పెరిగింది నేనే. ఈ వర్కులు ఈయనకే కదా, నాకు అసలు ఏ వర్కే నాకు అలవాట్లేదు. నేను నేర్చుకున్నా కదా, అట్లా నేర్చుకోవచ్చు కదా. మోస్ట్లీ మా కాపురం స్టార్ట్ అయిపోయి 2-3 ఇయర్స్ వస్తుంది కదా. ఇప్పుడు ఇన్ని డేస్లలో, ఇన్ని ఇయర్స్లలో నేను ఎన్ని వర్కులు నేర్చుకున్నా, ఆయన కూడా వర్క్ నేర్చుకోవచ్చు కదా. ఆ నేర్చుకోవడానికి బద్ధకమయ్యి ఇట్లాంటి డైలాగులు వాడతాడు. నాకు ఈ వర్క్ రాదు, నాకు ఇది రాదు అని అంటే నాకు అలాగే పట్టుకొని ఎవడికి వచ్చిరా వర్క్, ఎవడికి వచ్చి, నాకేమన్నా వచ్చా, నేను ఇంతకు ముందే వెళ్ళేసి ఏమైనా ప్రాక్టీస్ చేసి వచ్చానా, పనామెలాగా చేసి వచ్చానా 10 ఇళ్లలో అని గట్టిగా అడగబుద్ధి అవుతుంది. కానీ వద్దులే, మళ్ళీ అడిగితే తంతాడేమో అని చెప్పేసి అడగను. బట్ ఇరిటేట్ వస్తుంది గైస్ నాకు. ఇట్లా ఇది రాదు అది రాదని ఏదో ప్రౌడ్గా చెప్తారు చూడు, ఏదో సాధించినట్టు. ఇంట్లో వరకు ఈక్వల్గా ఇద్దరికి వచ్చి ఉండాలి. నాకు రాదు, నాకు ఈ కర్రీ రాదు, నేను మా ఇంట్లో చేయలేదు, నాకు మా మమ్మీ నాకు కూడా చెప్పలేదు మా మమ్మీ, అర్థమవుతుందా? నేను కూడా ఇక్కడికి వచ్చాకే నేర్చుకొని వస్తున్నా ఇవన్నీ కొత్త కొత్తగా. నాకు కొత్తే, నీకు కొత్తే, నువ్వు నేర్చుకో నేను నేర్చుకుంటా, అంతేగాని నాకు రాదు. భలే కోపం వస్తుందిలే గైస్. ఏదో ఈ ఇంట్లో వర్కులన్నీ ఆడవాళ్ళ జన్మ హక్కులు, వాళ్ళకే పేటెంట్ రైట్స్ అన్ని రాసిచ్చాము, అబ్బాయిలకు టచ్ చేయలేదన్నట్టు చెప్తారు ఏందో. మళ్ళీ మా సారు పెళ్లికి ముందు బ్యాచిలరే, రూమ్లోనే ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తానంటే అమెరికా నుంచి నేను ఇప్పుడే ల్యాండ్ అయ్యా, నాకు ఇవేం తెలియదు, అదేదో మూవీలో చెప్తా చూడు, ఇదేం కాయ వంగకాయ అని అట్లా చేస్తాడు కొన్ని కొన్ని. నేను బిల్డప్ కొట్టాల్సింది నాకంటే ఎక్కువ మా ఆయన బిల్డప్ కొడతాడు. నేనేమో అన్ని నార్మల్గా ఏదో నార్మల్ పల్లెటూరు ఏం లేని ఇంట్లో పెరిగినట్టు నేను బిహేవ్ చేస్తా. మా సార్ వచ్చేసేమో నేను రిచ్ రాయల్ ఫ్యామిలీలో పుట్టి పెరిగేసి వచ్చాను, నాకు ఇవేం తెలీదు, ఓహో రైస్ ఇలా ఉంటాయా, ఓహో వంకాయలు అలా ఉంటాయా అన్నట్టు బిహేవ్ చేస్తారు సమ్ టైమ్స్. It's నాకు గుద్ద బుద్ధి అవుతుంది గైస్ గుండును పట్టుకొని. మొత్తం ఈవినింగ్ అయిపోయింది చూడండి గైస్. ఇంకా బట్టలన్నీ అన్నీ ఆరబెట్టామా, టూర్కి వెళ్ళేసి వచ్చి తీసుకొచ్చినాయి అన్నీ ఆరబెట్టేసి అన్నీ ఉన్నాయి. ఇంక ఇవన్నీ తీసుకొని ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం. ఫుల్ చీకటి అయిపోయింది. అంటే మధ్యలో నేను వీడియో తీయడం మర్చిపోయినా. అప్పటికి ఒకే రోజు అంతవరకు చేసుకుంటుంటాం కదా. ఇగో ఈ బట్టలన్నీ ఉతికేసాను, ఇవన్నీ ఉతికాను, నేనే ఉతికిన చూడండి గైస్, ఇవన్నీ ఉతికింది నేనే. సాంగ్ పాడాలి అది నేనే అని చెప్పి సాంగ్ కూడా పాడాలి గైస్. అన్ని మన బట్టలు ఉతికిన చూడండి, బట్టలు బెడ్షీట్లు ఉతికి ఉతికి చేతులు అన్నీ నొప్పులు పుడుతున్నాయి. అక్కడ రిలాక్స్ పోయిందేమో నాకు తెలియదు కానీ ఇక్కడ వచ్చినాక అవుతుంది, గట్టిగా అవుతుంది నాకైతే రిలాక్సేషన్. చెప్తున్నాను కదా ఈ లేడీస్ అందరికీ అమ్మో చాలా వరకు ఉంటుంది నిజంగా. ఎట్లా వెళ్ళే ముందు వర్క్ చేయాలి, వెళ్ళేసి వచ్చాక వర్క్ చేయాలి, వెళ్ళేటప్పుడు వర్క్ చేయాలి, ఇక్కడ ఉన్నప్పుడు వర్క్ చేయాలి, work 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 literal. ఇంకా నాకు ఏ రిలాక్స్ వద్దు గైస్. ఇంకా ఇట్లా డబల్ డబల్ చేసుకునే బదులు డైలీ వర్క్ డైలీ చేసుకొని ఇంట్లోనే హ్యాపీగా వండుకొని తినడం బెటర్ అనిపించింది. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు, వెళ్ళేట రోజు కూడా ఫుల్ వర్క్ అయింది. బెడ్షీట్లు అవన్నీ వాష్ చేసేసి ఆన్ the స్పాట్లో వెళ్ళినాం కదా మేము సడన్ సడన్గా, అప్పుడు కూడా ఫుల్ అంటే ఫుల్ వర్క్ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాం గైస్. మళ్ళీ వచ్చాక వర్క్, పోయాక వర్క్, ఆ మధ్యలో ఫుల్ కఫ్, కోల్డ్, ఫీవర్. ఇంక నేను ఏం రిలాక్స్ అయినా నాకే తెలియదు గైస్. ఇది ఆల్రెడీ షార్ట్లో చూసిర్రు. ఇది మనది కాదు, పక్కింటి అక్కోళ్ళది. బట్ వాళ్ళకంటే ఎక్కువ నేనే పూజ చేసి, నేనే ఓపెన్ చేసి, నేనే దీన్ని అంతా నీట్గా క్లీన్ చేస్తున్నా అన్నట్టు.
చేతులు ఎంత నొప్పి పెట్టినాయి తెలుసా లిటరల్గా. ఆ జనరేషన్లో ఉన్న లేడీస్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి లిటరల్గా. చేతులు అన్ని నొప్పులు పుట్టి నైట్ అంతా నిద్రే పట్టలేదు, చేతులు అన్ని బొబ్బలు వచ్చేసినాయి. చూపిద్దాం అనుకున్నా మీకు, వద్దులే ఎప్పుడు దీనికి ఏడబోయినా ఏదో ఒక తలనొప్పి ఉంటూనే ఉంటుంది, ఎందుకు పుట్టిందో ఏమని మళ్ళీ మీరు ఫీల్ అవుతారేమని భయం వేస్తుంది. చేతులన్నీ బొబ్బలు వచ్చినాయి తెలుసా. ఏందమ్మగా ఎటు పోతే అటు ఏదో ఒకటి పెట్టుకుంటావు పెంట అని చెప్పేసి అంటారేమని సైలెంట్ ఊరుకున్నా. అంటే ఫుల్ అంటే ఫుల్ అప్పట్లో వాళ్ళు చాలా స్ట్రాంగ్ స్ట్రాంగ్ ఉమెన్స్ ఉన్నట్టున్నారు గైస్. లిటరల్గా మనం పిచ్చి పిచ్చి ఫుడ్ తిని అంత ప్రతి చిన్న దానికి ఇట్లా అట్లా అంటాం, కానీ అప్పట్లో ఇది చాలా ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. మార్నింగ్ మార్నింగ్ చేస్తాం, మనకి షోల్డర్స్కి హ్యాండ్స్కి చాలా అంటే చాలా మంచి బాడీ మూమెంట్ కూడా ఉంటుంది. చూద్దాం మనం ఇందులో రోటి పచ్చడి ఎలా ఉంటుంది. చాలా అంటే చాలా కష్టమైంది, అయినా సరే మిక్సీలో వేస్తే ఎంత స్మూత్గా అయితే అంతకంటే ఎక్కువ స్మూత్గా తీసాను నేను. ఇది థర్డ్ టైం క్లీనింగ్, మేబీ ఇంకొకసారి ఫోర్త్ టైం క్లీన్ చేయాలి. ఇంకా చిన్న చిన్న కొద్ది కొద్దిగా బ్లాక్ బ్లాక్ చిన్న చిన్న రాయిలు వస్తున్నాయి అన్నట్టు. ఇక మొత్తం నీట్గా క్లీన్ అయిపోయినాక ఫస్ట్ ఫస్ట్ నాకైతే నా ఫేవరెట్ మ్యాంగోస్ కాబట్టి మ్యాంగో పచ్చడి చేద్దామని ఫిక్స్ అయిపోయి ఉన్నా. ఇందుకు మీరు ఏదైతే బాగుంటుంది చెప్పండి. లిటరల్ రోటి పచ్చడి అంటే ఒక టైప్ ఆఫ్ వాటరింగ్ వస్తుంది మౌత్లో. అండ్ ఇందులో వేసిన పిండితో దోశలు కానీ ఇడ్లీలు కానీ వేస్తే మంచి హెల్దీ కదా మనకు. బట్ అంత ఓపిక ఉండదు, అంత ఈజీ కాదు గైస్. లిటరల్గా నేను ట్రై చేసిన చేతులన్నీ ఫుల్ అంటే ఫుల్ నొప్పులు పుడతాయి. ఆల్రెడీ నేను చెప్పి నువ్వు ఒక్కసారికి ఏదో ఒక పెంట పెట్టుకుంటావు, ఏదో ఒకటి చేసుకుంటావు, నాకు తెలుసు కంపల్సరిగా, అవసరమే లేదు ఇది అని అన్నాడు. ఫుల్ చేతులు నొప్పి పుట్టినాయి కదా, నేను చెప్పలేను, మళ్ళీ చెప్తే ఇక ఊరికే తిడతాడు, ఇంకా మళ్ళీ ఇది దేనికి పనికిరాదని సర్టిఫికేట్ ఇచ్చేస్తాడేమో అని భయం వేసింది, అందుకే చెప్పలేదు. కానీ చాలా అంటే చాలా పెయిన్ వచ్చింది, హ్యాండ్స్ అయితే ఫుల్ నేను భరించలేనంత పెయిన్ వచ్చింది గైస్ లిటరల్గా. బట్ మనకు మంచి ఎక్సర్సైజ్ ఉంటుంది గైస్. నేనైతే ఫిక్స్ అయిపోయినా ఇప్పటి నుంచి ఏం చేసినా సరే ఖచ్చితంగా వీటిల్లోనే చేయాలి. అది టిఫిన్కి అయినా సరే, చట్నీలు అయినా సరే, అల్లం పేస్ట్ అయినా సరే దీంట్లోనే చేయాలని చెప్పి నేనైతే ఫిక్స్ అయిపోయినా. ఎంత పెయిన్ వచ్చినా సరే నేనైతే దీంట్లోనే ట్రై చేస్తాను. మీకు వీడియోస్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను కదా, చూడండి. ఇంకా ఇది ఓన్లీ నేను హౌస్ వైఫ్లకు మాత్రమే సజెస్ట్ చేస్తాను, వర్కింగ్ ఉమెన్స్ అయితే అస్సలు తీసుకోవద్దని చెప్తాను, ఎందుకంటే ఫుల్ చేతుల నొప్పులు ఉంటాయి. చాలా ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, అంత ఈజీ అయితే కాదు, నాకైతే అర్థమవుతుంది. ఇక్కడ నైట్ టైం అమ్మవారిని ఊరేగిస్తూ వచ్చారు అన్నట్టు. సార్ మా కిందికే మాకు టెంపుల్ ఉంటుంది కింద, ఆ టెంపుల్ దగ్గర వచ్చారు. కొన్ని కొన్ని దేవతల నేమ్సే తెలియదు గైస్. ఇక్కడ చాలా వెరైటీ వెరైటీ దేవతలు ఉంటారు. ఆ దేవతల పేర్లు కూడా మనం చెప్పలేం, చాలా అంటే చాలా వెరైటీ ఉంటాయి. ఇక్కడ చూడండి ఇట్లా మొత్తం చాలా మంది వచ్చిర్రు. ఫుల్ భయం భయం కూడా అయింది, గట్టి గట్టిగా అరిచింది. ఒక అతనైతే నా వెంట పడిపోయిండు అన్నట్టు లిటరల్గా. ఇగో ఇతనే నా వెంట పడి నా మొబైల్ కింద పడింది, నా మొబైల్ పగిలిపోయింది, ఇడియట్ ఉండు ఇట్లా ఇట్లే వచ్చేసి నా దగ్గరికే వస్తుండు ఇప్పుడు ఇట్లా పరిగెత్తుకుంటూ. ఇది మన వ్లాగ్ ఎలా ఉంది అని మాత్రం ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు guys. And thank you so much. First of all అందరికీ మీ కామెంట్, మీ సపోర్ట్ నాకు చాలా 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 ఇంపార్టెంట్, అదైతే అస్సలు మర్చిపోవద్దు.